కోట మండలం బీసీ రెసిడెన్షియల్ స్కూల్ నందు ప్రతి ఆదివారం స్కూల్ ప్రిన్సిపాల్ పిల్లల చేత వంట పని చేయిస్తున్నారు. ప్రతి ఆదివారం వేకువజామున నాలుగు గంటల నుంచే నాలుగు వేల పూరీలు విద్యార్థులచే చేయిస్తున్న ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ గారి ఆదేశంతో స్కూల్ పిల్లలు పిండి పిసుకుతూ పూరీలు తయారు చేస్తూ కొంతమంది పిల్లల చేత కురుమ కలిపెట్టడం చేయిస్తున్న ప్రిన్సిపాల్. ఈ పరిస్థితుల్లో ఉన్న విద్యార్థులు ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు పరీక్ష రాయాలని కొంతమంది విద్యార్థులు, కొంతమంది అయితే పొలిమేర కట్టల మీద తిరుగుతూ సంచారం చేస్తుంటారు. ఈ స్కూల్ మీద గతంలో అనేక ఫిర్యాదులు ఉన్నాయని స్థానిక ప్రజలు గుసగుసలాడుతున్నారు. తల్లిదండ్రులు మాత్రం తమ బిడ్డలు హాస్టల్లో ప్రశాంతంగా చదువుకుంటున్నారని కలలు కంటున్నారు. హాస్టల్లో జరుగుతున్న విషయాలు తల్లిదండ్రులకు తెలియక ఆనందంగా ఉన్నారు. కానీ పరిస్థితులు తెలిసినట్లయితే తల్లిదండ్రులు కోపోద్రేకానికి గురవక తప్పదని స్థానిక ప్రజలు అంటున్నారు. నేటి బాలలే రేపటి పౌరులు అంటున్న ఉపాధ్యాయులు వెట్టి చాకిరీ నుంచి విముక్తి కలిగించాలని కోరుకుంటున్నారు. అధికారులు స్పందించి వెంటనే వెట్టి చాకిరీ నుంచి విముక్తి కలిగించాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
టిఫిన్గా ఉంది కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా స్వాగతం అండి. ఈరోజు ఉదయం మరి దైనందిన కార్యక్రమం ప్రకారంగా వారం వారం ఉండే మెనూలో ఈరోజు పూరి అనేది ఉన్నది. అయితే గత రెండు వారాల నుంచి వేరు వేరు కారణాల వల్ల, అంటే పిల్లల యొక్క ఆరోగ్య దృష్ట్యా ఒక వారం ఆపడం జరిగింది. అయితే మరి ఈరోజు పూరీని చేయించడంలో గత ఆరు నెలల నుంచి పిల్లలతో పూరి చేయించకూడదు, ఇది పిల్లలు చేసే పని కాదు అనే ఉద్దేశంతో నేను ఒక మిషనరీ కోసము ప్రయత్నం చేయడం జరుగుతుంది. అది కొద్దిగా లేట్ అయింది. దానివల్ల ఈ రోజు నాడు మరి మన మీడియా మిత్రులు వచ్చి, సార్ ఇది మరి పూరి అనేది పిల్లలు చేయించకూడదంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నెక్స్ట్ టైం పూరి పెట్టేటప్పుడు పిల్లలతో కాకుండా, ఈ పనే కాదు ఏ పని కూడా పిల్లలతో చేయించను నేను. ఈ పూరి అనే ఐటెం కూడా పిల్లలతో కాకుండా మిషనరీ ద్వారా, మిషనరీతో వర్కర్స్తో ద్వారా చేయించి నెక్స్ట్ టైము పిల్లలకి పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తానండి. ఈ ఒక్కసారికి మరి నాకు చాలామంది స్కూల్స్లో పెడుతున్నారు, పిల్లలు చేస్తున్నారు అనేది నేను ఒప్పుకోను. ఇది మటుకు ఖచ్చితంగా ఆక్షేపణ చేయాల్సిన అంశమే. కాబట్టి నేను మీ మీడియా మిత్రులకు ఏం తెలియజేస్తానంటే, నెక్స్ట్ వీక్ పూరిని పెట్టేటప్పుడు పిల్లల యొక్క సహకారం లేకుండా చక్కగా మిషనరీతో పిల్లల వర్కర్స్ను ఉపయోగించి నేను పూరిని అరేంజ్ చేస్తానని అందరికీ తెలియజేస్తున్నాను.
చెప్తానండి. మా దగ్గర ఎనిమిది వందల యాభై మంది స్ట్రెంత్ అండి. స్టాఫ్ ఒక వంద మంది ఉంటారు. నియర్లీ తొమ్మిది వందల మంది. ఒక్కొక్కరికి నాలుగు పూరీలు లెక్కన మూడు వేల ఆరు వందల పూరీలు చేయాల్సి వస్తున్న ఉద్దేశంతో తెల్లారుజామున ఒంటి గంటకు వచ్చినా అవ్వట్లేదని కొద్దిగా వర్కర్స్ చేస్తూ వారితో పాటు ఒక ఇరవై మంది పిల్లల్ని మనము సహకారం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా నేను ఒప్పుకున్నాను. ఇక ముందు అలా జరగకుండా మిషనరీ ద్వారా వర్కర్స్ చేయించుకుని పిల్లల సహకారం లేకుండా నెక్స్ట్ టైం పూరి పెట్టడానికి నేను మీకు హామీ ఇస్తున్నాను.
ఏ క్లాస్ వాళ్ళతో చేపిస్తున్నారు సార్?
హయ్యర్ క్లాస్ అండి, ఎయిత్ క్లాసు వాడతాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.